ఈ సాల కప్ నమ్దే. ఫైనల్లీ ఈ మాట నిజమయ్యేటట్టే అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఎప్పుడూ లేని RCB team ఈ సంవత్సరం ఏంటి కొత్తగా చేస్తుంది, ఎందుకు ఇంత బాగా పర్ఫామ్ చేస్తున్నారు? ఒకటి Virat Kohli the run machine మనకు తెలిసిందే, ఆయన పర్ఫామ్ చేస్తూనే ఉంటాడు. Is a real champion and what player is. ఆయన గురించి ఎంత మాట్లాడుకున్నా తక్కువే. కానీ ఈ టీంలో ఈ సీజన్ స్పెషల్ నాకు అనిపించింది ఏంటంటే వాళ్ళ ఫినిషర్స్. వాళ్ళకి అన్బిలీవబుల్ టిమ్ డేవిడ్ లాంటి ఫినిషర్, జితేష్ శర్మ, రొమారియో షెపర్డ్ని చూసాం నేను ఎంత డిఫరెన్స్ క్రియేట్ చేశాడు. ఈ ఫినిషర్స్ ఉండటమే కాకుండా అన్బిలీవబుల్ బౌలింగ్ యూనిట్ దొరికేసింది. Hazlewood, Bhuvneshwar Kumar and Romario Shepherd లాంటి ఆల్రౌండర్ కూడా దొరికాడు. ఎంగిడి బాబు, ఎంగిడి ఎంత మంచి బౌలింగ్ చేశాడు, మ్యాచ్ని గెలిపించాడు. హేజల్వుడ్ లేడు కదా ఎలా రా మ్యాచ్ అనుకుంటే ఎంగిడి కూడా వచ్చి మ్యాచ్ గెలిపించాడు. కాబట్టి they have match winners, not to forget spinner Suyash Sharma and Krunal Pandya కూడా. సో నాకెందుకో ఈ సాలా కప్ నమ్దే అని నాకు గట్టిగా అనిపిస్తుంది. ఫైనల్కి వెళ్తారు, ఫైనల్లో కూడా గెలుస్తారు RCB. Come on RCB.